మాదిరిగా అన్నదాత రైతే రాజు. నేను వస్తానే ప్రాజెక్టులు పూర్తవుతాయి. పోలవరం పూర్తి చేస్తా, పట్టిసీమ పూర్తి చేసింది నేనే, గుంటూరు ఛానల్ పూర్తి చేసి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాది. సాగునీరు, త్రాగునీరు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మాదని మరొకసారి హామీ ఇస్తున్నా. ఇంకొక పక్క ఇవే కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్లకు ఉపాధి, డిఎస్సి పిలుస్తా, జాబ్ క్యాలెండర్ ఇస్తా, 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో ఇస్తా, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఇప్పుడే మా తమ్ముళ్ళు చెప్పారు, అన్ని ఉద్యోగాలు ఇచ్చి పెట్టుబడులు తెచ్చి ప్రపంచంలో ఉండే కంపెనీలకి వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఇంటి దగ్గర మీరు కూర్చొని అమెరికాలో ఉండే కంపెనీలో పనిచేయాలంటే పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాను. అమరావతిలోనే కాదు, పత్తిపాడులో కూడా ఒక IT tower కడతాను. ఇవన్నీ కలిపి ఒక IT కారిడార్గా తయారు చేస్తాం. మీలో ఉండే నైపుణ్యాన్ని, స్కిల్ని ఎక్కడికక్కడ ఎన్యూమరేట్ చేస్తాను. లేటెస్ట్ ఏమైనా స్కిల్స్ ఉంటే, నైపుణ్యాలుంటే అవి కూడా నేర్పిస్తా. నిన్నే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. ఆయన చిన్నప్పుడు వాళ్ళ అన్న సినిమా యాక్టర్గా ఉండి సినిమాలో యాక్ట్ చేయడానికి ఏమేం కావాలనో ఒక ఏజెన్సీ పెట్టి పంపించి ఆ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ చేయించాడు. మా అన్న ఆ రోజు నాకు స్కిల్ నేర్పించాడు కాబట్టి నేను సినిమా యాక్టర్ అయ్యానన్నాడు. అందుకే చెప్తున్న పిల్లలు, మీకు అందరికీ నేను అండగా ఉంటా. మీరు నచ్చిన ఫీల్డ్ మీరు ఐడెంటిఫై చేసుకోండి, దానికి కావలసిన నైపుణ్య కేంద్రాలను పెడతాను. శిక్షణా కేంద్రాలు పెట్టి మీ నైపుణ్యాన్ని పెంచి మీకు ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాదని మా పిల్లలందరికీ హామీ ఇస్తున్నా. ఏం తమ్ముడు, నమ్మకం ఉందా నా మీద? అయితే మీరు ఒక పని చేయాల, 30 రోజులు సైకిల్ ఎక్కండి, 3 జెండాలు కట్టుకోండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ 3 జెండాలు కట్టుకోండి. గ్లాస్ తీసుకోండి, గాజు గ్లాస్ పక్కన పెట్టుకోండి, అవసరమైతే నీళ్లు తాగండి. ఎవడైనా వచ్చి అడ్డుపడితే పదునెక్కిన గ్లాసు మీ దగ్గరుంటే, గాజు గ్లాసు, సైకిల్ స్పీడ్ పెరుగుతుంది. అక్కడ కమలం కూడా పెట్టుకోండి. కమల వికాసం, పవర్ అయిన గాజు గ్లాసు యొక్క పవరు. తెలుగుదేశం స్పీడ్ ఎవడాపుతాడయా మిమ్మల్ని? ఎవరన్నా ఆపే ధైర్యం ఉంటుందా అని అడుగుతున్నా. రోజు రోజుకు స్పీడ్ పెంచండి. అదే మాదిరిగా ఇవన్నీ కూడా మీరు వర్కౌట్ చేసి ముందుకు పోతే తమ్ముళ్ళు, ఇంకో పక్క చెప్తున్నా, ఆంక్షలు లేకుండా ఇంటి వద్దనే 4000 రూపాయలు పింఛన్ ఇస్తా. మొదటి తారీఖే ఇస్తా, డోర్ డెలివరీ ఇస్తా, ఏప్రిల్ నుంచి ఇస్తా. జూన్లో రిజల్ట్స్ వస్తాయి. ఏప్రిల్ నుంచే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. జూన్లో 4000, జూలైలో 4000 వస్తే ఏప్రిల్, మే, జూన్ 3000 కలిపి 7000 రూపాయలు జూలైలో వస్తుంది. వాళ్ళు ఇచ్చే పాపిష్టి డబ్బులు తీసుకోవద్దండి. నేను ఇచ్చేది కష్టార్జితం, వాళ్ళు ఇచ్చేది దొంగ సొత్తు. అవినీతి డబ్బులు వద్దని మీకు కోరుతున్నా. ఇంకో పక్క బీసీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం. బాదుడే బాదుడు ఉండదు, కరెంటు ఛార్జీలు పెరగవు, ఇసుక దోపిడీ ఉండదు, మద్యం నాణ్యత పెరుగుతుంది, ధరలు పెరగవు. మీ జీవితాల్లో వెలుగు వచ్చేట్టుగా అన్ని చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క తమ్ముళ్ళు, వాలంటీర్లు, వాళ్ళు కూడా మనుషులే. అందుకే నిన్నే చెప్పాను, వాలంటీర్లు మీ జీతాలు కూడా పెంచుతానని 5,000 రూపాయలు 10,000 చేశా. ఈ దెబ్బకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిజగిజలాడుతున్నారు. రాజీనామా చేయమన్నారు, చేయకపోతే బెదిరిస్తున్నారు. నేను చెప్తున్నా, వచ్చేది మేమే. రాజీనామా చేస్తే గోయిందా, మళ్ళా ఉద్యోగాలు రావు. మిమ్మల్ని బెదిరిస్తే నా పేరు చెప్పండి. చంద్రన్న చెప్పాడు, నీ బెదిరింపులకు భయపడం, మా జీవితాలు బాగుపడతాయి, 10,000 రూపాయలు వస్తుంది. అంతేకాదు 10,000 నుంచి లక్షలు సంపాదించే మార్గం చూపిస్తా అన్నాడు. అది మా భవిష్యత్తు. మేం తప్పు చేయమని, తిరుగుబాటు చేయమని వాలంటీర్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న ఒక మంత్రి మాట్లాడుతున్నాడు, తిక్కల మంత్రి.
శ్రీకాకుళంలో ధర్మాన అధర్మాన ఆయన మాట్లాడుతూ వాలంటీర్లు నెత్తిన కిరీటం పెట్టారంట. కిరీటం పెట్టి అధికారం ఇస్తే ఇప్పుడు మాకే మీరు ద్రోహం చేస్తారా, మీ భరతం పడతా అన్నారు. నేను చెప్తున్నా ధర్మాన, నువ్వు ఉండబోయేది ఎక్కడో గుర్తుపెట్టుకో. నువ్వు వాళ్ళ భరతం కాదు, నీ భరతం ఎన్నికల ముందే వాళ్ళు పడతారు, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. బెదిరింపులకు భయపడద్దండి వాలంటీర్లు. తప్పులు చేసి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి. నేను మీకు అండగా ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. ఇవన్నీ చేస్తూ ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేది, ట్రాన్స్ఫర్లో ఇంకొక ఊరికి పోయింది. ఇక్కడ చెల్లని కాసు తాడికొండలో బంగారు అయిపోతుందా తమ్ముళ్ళు? కొత్త విధానానికి శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి. తప్పులన్నీ చేసిన తర్వాత, మొత్తం ఊడ్చేసిన తర్వాత వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి ఇంకొక లైసెన్స్ ఇస్తున్నాడు, అక్కడ పోయి దోచుకోమని. దానికి మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను తీసుకొచ్చాను ఇక్కడ మీ అందరి ముందర రామాంజనేయులు. రాముడు ఆంజనేయులు ఇద్దరు ఉన్నారు రామాంజనేయుల్లో. ఈ జిల్లా కలెక్టర్గా పనిచేశాడు, సెక్రటరీగా పనిచేశాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్న 14 ఏళ్లలో నా దగ్గర పనిచేసిన వ్యక్తి రామాంజనేయులు గారు. నీతి నిజాయితీ ఉంది, చిత్తశుద్ధి ఉంది, చొరవ ఉంది, 10 మందిని మెప్పించే గుణం కూడా ఉంది మనిషిలో. ఇవన్నీ ఉండి ఆయన రేపటి నుంచి మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా. ఈరోజు నేను పత్తిపాడుకొచ్చి ఇక్కడ ఇవన్నీ చెప్పాను. ఇప్పుడే మీరందరూ చూస్తే ఇక్కడ పెదరత్తయ్య గారు కూడా ఎప్పటి నుంచో పార్టీ కోసం కృషి చేస్తున్నారు. ఆయన సేవలు కూడా పార్టీ ఉపయోగించుకున్నాం. అవన్నీ కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు మురళి వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడే చెప్పాను నేను, గుంటూరు ఛానల్ పొడిగింపు జరుగుతుంది, 275 కోట్లు అవుతుంది. నేను ఇచ్చాను, అది కూడా చేస్తా. నల్లమడ ముంపు నివారణ కోసం డ్రైనేజీకి నేనే డబ్బులు ఇచ్చాను, 300 కోట్లు, అది కూడా పోయింది, అది కూడా చేస్తాను.
గుంటూరు రూరల్ మండలం విలీన గ్రామాలు ఉన్నాయి, మౌలిక సదుపాయాలు లేవు. ఈ అన్ని గ్రామాలకు న్యాయం చేసే బాధ్యత మాది. వట్టి చెరుకూరు మండలం కుర్నాతల నుండి పెదనందిపాడు వరకు మిగిలిపోయిన 4 వరుసల రోడ్డు విస్తరణ చేపట్టే బాధ్యత తీసుకుంటాం. అప్పాపురం ఛానల్ ద్వారా త్రాగునీరు ప్రాజెక్టు పునరుద్ధరించడం 7 గ్రామాలకు చేయాలి. పెదనందిపాడు, కొమ్మూరు, గార్లపాడు, కాకుమాను, కొండపాటూరు, పెద్దవారిపాలెం, అప్పాపురం గ్రామాలకి మంచినీళ్ళు ఇవ్వాలి. ఇచ్చే బాధ్యత నాదని మీకు అందరికీ తెలియజేస్తూ, నేను అనుకున్న కార్యక్రమాలు జరగాలంటే ఇక్కడ రామాంజనేయులు ఒక అడ్మినిస్ట్రేటర్గా రావాలి. రెండో పక్క పెమ్మసాని చంద్రశేఖర్ పేరు వినంగానే మీలో ఉత్సాహం పెరిగిపోతా ఉంది, గ్రాఫ్ పెరిగిపోతా ఉంది. ఒకటే ఆలోచించాడు, పట్టు వదలని విక్రమార్కుడు మారిగా నేను ఇక్కడ ఎంపీ అయ్యి నేనన్నాను, చంద్రశేఖర్ గారు నీకెందుకు ఈ కష్టాలు, ప్రజల్లోకి వెళ్ళాలి, రాజ్యసభ పోకూడదంటే రాజ్యసభ నాకొద్దు సార్, పదవి కాదు నాకు కావాల్సింది, నేరుగా ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు కావాలి, ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల్లో కలిసిపోతాను, నేను ఒక విజన్ తయారు చేసుకుంటాను, మీరు సహకరించండి, గుంటూరుని దేశంలోని నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా తయారు చేస్తారని. రాజధాని అమరావతి, ఆ రాజధాని ఎంపీ చంద్రశేఖర్. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఎంపీ ఎవరు తెలుసా? రోడ్లో మట్టి దొంగిలించే దొంగ. ఆయనకి కూడా ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ని పెట్టా. దొంగలను పట్టుకోవడానికి అక్కడ సీనియర్ పోలీస్ ఆఫీసరు, ఇక్కడ అమరావతిని అభివృద్ధి చేయడానికి పెమ్మసాని చంద్రశేఖర్.